కేంద్ర మంత్రి, తెలుగు ఎంపీ రామ్మోహన్ నాయుడుకి సంబంధించి ప్రతిభ కంటే అనుభవం చాలా ముఖ్యం అనేది ఈ indigo issue ద్వారా రామ్మోహన్ నాయుడికి తెలిసి వచ్చేటువంటి అవకాశాలే ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. ముప్పై తొమ్మిది ఏళ్లకే ఆయనకి కేంద్ర మంత్రి పదవి, కీలకమైనటువంటి విమానయాన శాఖ వచ్చినప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది కూడా సంతోషించారు. ఆయనకి ఆ సమర్థత ఉంది, ప్రతిభ ఉంది, ఆయన సమర్థవంతంగా ఆ శాఖను నిర్వర్తించగలరంటూ అప్పట్లో చాలా మంది కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఎప్పుడైతే మం కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి ఆయన శాఖలో జరుగుతున్నటువంటి చిన్నవి అయినా పెద్దవి అయినా వైఫల్యాలు అనేది కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడికి ఒక రాజకీయ గుణ ఆయనకి ఆయనకి రాజకీయ జీవితంలో ఒక గుణపాఠాలుగా మిగిలిపోయేటువంటి అవకాశాలుగా కనిపిస్తా ఉన్నాయి. ఇక్కడ రామ్మోహన్ నాయుడు దగ్గర ఎంత ప్రతిభ ఉన్నా కూడా అనుభవం లేకపోవటం అనేది ఒక మైనస్ గా కనిపిస్తా ఉంది. ప్రతిభ ఉంటే సరిపోదు, అనుభవం కూడా చాలా ముఖ్యం, అనుభవం కూడా తోడవ్వాలి అనేటువంటి విషయం అనేది ఈ indigo issue ద్వారా రామ్మోహన్ నాయుడికి రామ్మోహన్ నాయుడు విషయంలో కనపడతా ఉంది అన్నమాట.